సూర్యప్రభవాయ నమః ఓం దేవతాయ నమః ఓం అగ్నిరూపాయ నమః స్వదేశసే నమః ఓం వర్ణరూపిణ్యే నమః ఓం గుణాశ్రయాయ నమః గుణమజ్జాయ నమః గుణత్రయాయ నమః కర్మజ్ఞానప్రదాయిన్యే నమః ఓం కాంతాయ నమః సర్వసంహారకారిణ్యే నమః ధర్మజ్ఞాయ నమః ధర్మనిష్టాయ నమః సర్వకర్మవివర్జితాయ నమః ఓం కామాక్షే నమః కామసంహాత్రే నమః కామక్రోధవివర్జితాయ నమః ఓం శ్యాంకర్యే నమః ఓం శ్యాంభవ్యే నమః ఓం శాంతాయ నమః చంద్రసూర్యాగ్నిలోచనాయ నమః ఓం సుజయాయ నమః ఓం జయాయ నమః భూమిష్టాయ నమః జాహ్నవ్యే నమః జనపూజితాయ నమః ఓం శాస్త్రాయ నమః ఓం శాస్త్రయమ్యాయ నమః నిత్యాయ నమః శుభాయ నమః చంద్రార్ధమస్తకాయ నమః ఓం భారత్యే నమః ఓం ప్రపరాచ్యే నమః కల్పాయ నమః కరాళ్యే నమః కృష్ణపింగళాయ నమః బ్రాహ్మ్యే నమః ఓం నారాయణ్యే నమః ఓం రౌద్రే నమః చంద్రమృత్యాయ నమః జ్యేష్ఠాయ నమః ఇందిరాయ నమః మహామాయాయ జగదుష్టాయ నమః ఓం బ్రహ్మాండకోటి సంస్థేవితాయ నమః కామిన్యే నమః కమలయమ్యాయ నమః కాత్యాయన్యే నమః కాలతీతాయ నమః కాలసంహారకారణ్యే నమః యోగనిష్టాయం యోగమ్యానం యోగిదేవతాయ నమః ఓం తపస్విన్యే నమః జ్ఞానరూపాయ నిరాకారాయ భక్తాభీష్టఫలప్రదాయకానం భూతాత్మికాన్ భూతమాత్రే నమః భూతేస్యే నమః భూతధారిణ్యే నమః సదా నారీమజ్జగతాయం షడక్షరాయం మోహితానం శుంభవాయం శుభ్రాయం సూక్ష్మాయ నమః మాత్రాయం నిర్మలసాయం నిగ్మమాయం నీలశంకాసాయం నిత్యానందాయం హరాయం పరాయం సర్వజ్ఞానానమనంతాయం సత్యాయ నమః దుర్లభరూపిణ్యే నమః సరస్వత్యే నమః సర్వగతాయ నమః సర్వాభీష్టప్రదాయిన్యే నమః ఓం శ్రీ మహాలక్ష్మీదేవి దేవతాభ్యో నమః. ఓం లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ ప్రసన్న మమ సర్వదా వరాంగసోపాదపభీతముద్రాం కరైర్వహంతీం కమలాసనస్తాం బాలార్కకోటిప్రతిమాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే.